లార్డ్స్ మైదానం క్రికెట్కు పుట్టినిల్లు. ఈ గ్రౌండ్ పేరు చెప్పగానే ఎన్నో విశిష్టతలు, రికార్డులు, ఆటగాళ్ల గొప్ప ప్రదర్శనలు గుర్తుకొస్తాయి. అంతేకాదు, లార్డ్స్ మైదానం అనగానే గుర్తుకు వచ్చేది అక్కడి మ్యూజియం కూడా. క్రికెట్ ప్రేమికుల కోసం ఏర్పాటు చేసిన ఈ మ్యూజియంలో నాటితరం ఆటగాళ్ల నుంచి నేటితరం ప్లేయర్లకు సంబంధించిన వస్తువులు, ఫోటోలను భద్రంగా పొందుపరిచారు.
ఇంగ్లండ్లోని లార్డ్స్ క్రికెట్ మైదానం ఎంత ఫేమస్సో అక్కడి ఎంసీసీ మ్యూజియం కూడా అంతే ఫేమస్. క్రికెట్ ప్రేమికులు, చరిత్ర ప్రేమికుల కోసం ఈ మ్యూజియంను ఏర్పాటు చేశారు. ఆనాటి తరం క్రికెట్ ట్రోఫీల నుంచి దిగ్గజ ఆటగాళ్ల జెర్సీలు, బ్యాట్లు, ఫోటోలు, షూస్ ఇంకా ఎన్నో ఈ మ్యూజియంలో భద్రంగా పొందుపరిచారు. 1953లో ఏర్పాటు చేసిన ఈ మ్యూజియం నాటి జ్ఞాపకాల ప్రదర్శన మాత్రమే కాదు, ఏళ్లుగా రూపాంతరం చెందిన క్రికెట్ కు సజీవ సాక్ష్యం. 1883లో ఇవో బ్లైక్ కు బహుమతిగా ఇచ్చిన యాషెస్ కప్ నుంచి భారత క్రికెట్ చరిత్రనే మార్చేసిన 1983 ప్రపంచ కప్ వరకు ప్రతి వస్తువు ఇక్కడ దర్శనమిస్తాయి. భారత దిగ్గజ ఆటగాళ్లు CK Naidu bat, Sachin Tendulkar jersey, ఫోటోలు, MS Dhoni gloves, Virat Kohli, Jasprit Bumrah shoes ఈ మ్యూజియంలో ఉంచారు. 1936లో భారత ఫాస్ట్ బౌలర్ జహంగీర్ ఖాన్ అనుకోకుండా పక్షిని కొట్టిన బంతిని కూడా ఇక్కడ భద్రపరిచారు. 1932లో లార్డ్స్ గ్రౌండ్లో భారత్ ఆడిన తొలి టెస్ట్లో దిగ్గజ ఆటగాడు సీకే నాయుడు వాడిన బ్యాట్ను మ్యూజియంలో పొందుపరిచారు. 1895లో లార్డ్స్లో తొలి టెస్ట్ సెంచరీ చేసినప్పుడు రంజిత్ సిన్హాజీ వాడిన బ్యాట్ను ఇక్కడ ఉంచారు. ఈయన పేరు మీద ఇప్పుడు రంజీ ట్రోఫీని నిర్వహిస్తున్నారు. 2014లో లార్డ్స్లో ఇంగ్లాండ్పై భారత్ విజయం సాధించిన మ్యాచ్లో కెప్టెన్ ధోని వాడిన కీపింగ్ గ్లౌస్ ను మ్యూజియంలో భద్రపరిచారు. అలాగే ప్రస్తుత పర్యటనలో లార్డ్స్ టెస్టులో 5 వికెట్ల ప్రదర్శన చేసిన స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా వాడిన షూస్ కూడా ఇక్కడ పొందుపరిచారు. అలాగే ఐపీఎల్ జెర్సీలు కూడా ఈ మ్యూజియంలో పెట్టారు. ఇటీవల సచిన్ చిత్రపటాన్ని ఇక్కడ ఆవిష్కరించారు. 18 ఏళ్ల క్రితం సచిన్ తీసుకున్న ఓ ఫోటో ఆధారంగా ఆయిల్ పెయింట్స్ తో స్టువర్ట్ పియర్సన్ రైట్ దీన్ని వేశారు. ప్రస్తుతం ఎంసీసీ మ్యూజియంలో దాదాపు 3000కు పైగా వివిధ ఆటగాళ్ల ఫోటోలున్నాయి.